నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ 1, 2 వార్డులలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. ఈయన పర్యటనలో భాగంగా ఎక్స్ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర, యువరాజు సర్వేజ్ఞ యాచేంద్ర మరియు మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద కార్యకర్తలు అభిమానులతో కలిసి ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
నిర్వహిస్తూ మీ అందరి ఆశీస్సులు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలందరూ మంచి మనస్సుతో జగనన్నను దీవించండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే 45 సంవత్సరాల వయసు రాగానే 3000 రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ కుటుంబంలో ఒక్కరికే పెన్షన్ 65 ఏళ్ళు రావాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే 45 సంవత్సరాల వయసు మీకు రాగానే కుటుంబంలో ఒకరు కాదు ఇద్దరున్నా సరే 3000 రూపాయలు 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఇది, ఆయన చేసినటువంటి మా ప్రమాణం ఇది. తప్పకుండా అమలు చేసి తీరుతామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ.